అందరికీ నమస్కారం. పుంగనూరు నియోజకవర్గ మార్పు కోసము, అభివృద్ధి కోసము, రైతులకు, యువతకు మంచి చేయాలి, పారిశ్రామిక అభివృద్ధి చేయాలి, ముఖ్యంగా నియోజకవర్గంలో ఉన్న అరాచక శక్తుల్ని తరిమి కొట్టాలనే ఆశయంతో, లక్ష్యంతో, సంకల్పంతో 2019లో నేను ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చిన విషయం అందరికీ తెలిసిందే. ఆ తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా పర్యటన చేస్తూ రాష్ట్రంలో ప్రస్తుతం ఉన్న పరిణామాలు, రాజకీయ పార్టీలు అవలంబిస్తున్న విధానాలు, ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఏ విధంగా రాష్ట్రాన్ని, రాష్ట్ర సంపదని లూటీ చేస్తున్నారు, రాష్ట్ర ప్రజలకు, రైతులకు, యువతకు, బలహీన వర్గాలకు ఏ విధంగా అన్యాయం చేస్తున్నారు అనే విషయం మీద అన్ని వర్గాల ప్రజలు, మేధావులు, పెద్దలతో చర్చించిన తర్వాత ఈ రాష్ట్రానికి, రాష్ట్ర ప్రజలకు మంచి జరగాలంటే ఇప్పుడున్న ఈ దోపిడీ పార్టీలు, కుటుంబ పార్టీలు, వారసత్వ పార్టీల నుండి ఈ రాష్ట్రానికి విముక్తి కలగాలి, ఒక ప్రజా రాజకీయం కావాలి, ఒక ప్రత్యామ్నాయ రాజకీయం కావాలి, పేదలకు, రైతులకు, యువతకు, బలహీన వర్గాలకు మంచి చేసే రాజకీయం కావాలనే ఆలోచనతో, ఒక సంకల్పంతో గత 9 నెలల క్రితము భారత చైతన్య యువజన పార్టీ ఆవిర్భావం జరిగిన విషయం కూడా అందరికీ తెలిసిందే. పార్టీ ఆవిర్భవించిన తర్వాత పార్టీ సిద్ధాంతాలు, మేనిఫెస్టో, పార్టీ ఆశయాలను రాష్ట్రంలో ఉన్న అన్ని వర్గాల ప్రజలు ఆదరిస్తున్నారు. పార్టీ ఆవిర్భవించిన తర్వాత రాష్ట్రంలో ఉన్న ప్రధాన సమస్యల్లో ఒకటైన నిరుద్యోగ సమస్యను అరికట్టడం కోసము మా వంతు ప్రయత్నంగా సుమారు 550 కంపెనీలను ఆహ్వానించి ఒక మెగా జాబ్ మేళా నిర్వహించి దాని ద్వారా ఈ రాష్ట్రంలో ఉన్న సుమారు 30,000 మందికి పైగా నిరుద్యోగ యువతి యువకులకు ఉద్యోగ అవకాశాలు కల్పించే ఏర్పాటు చేయడం జరిగింది. దాంతోపాటు రాష్ట్రంలో ప్రస్తుతం ఉన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చేస్తున్న అరాచకాలపైన, ప్రజా వ్యతిరేక విధానాల మీద పార్టీ అన్ని రకాలుగా పోరాటం చేస్తూ ఉంది. మరీ ముఖ్యంగా నేను 2019 తర్వాత పుంగనూరు నియోజకవర్గంలో స్థానిక ఎమ్మెల్యే, ఈ ప్రభుత్వంలో కీలకంగా ఉంటున్న మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, అతని కుటుంబ సభ్యులు, అతని అనుచరులు చేస్తున్న ఆగడాలు, అరాచకాలు, దౌర్జన్యాలు, రౌడీయిజము, భూ కబ్జాల మీద ఏ విధంగా పోరాటం చేస్తున్నానో, ఏ విధంగా వీళ్ళని ఎదుర్కొంటున్నానో, అదేవిధంగా వీళ్ళు ఏ విధంగా నా మీద దాడులు చేస్తున్నారో, ఏ విధంగా నన్ను ఇబ్బందులు పెడుతున్నారో, ఏ విధంగా నా మీద తప్పుడు కేసులు పెడుతున్నారో, అడుగు తీసి అడుగు పెడితే తప్పుడు కేసులు పెట్టే ప్రయత్నం చేస్తున్నారో, ఏ విధంగా నా మీద, నా కుటుంబ సభ్యుల మీద దాడులు చేశారో, నన్ను నా కుటుంబ సభ్యుల్ని హత్య చేయడానికి ఏ విధంగా ప్రయత్నం చేశారో, నా ఇంటి మీద ఏ విధంగా దాడి చేశారో, ఇవన్నీ కూడా రాష్ట్ర ప్రజలందరూ కూడా చూశారు. ఎన్ని కార్యక్రమాలు చేసినా, ఎన్ని ఇబ్బందులు పెట్టినా, ఎన్ని వేధింపులకు గురి చేసినా వీళ్ళని నేను అదే స్థాయిలో ఎదుర్కోగలిగే శక్తి ఉన్నా, వీళ్ళకి సమాధానం చెప్పగలిగే అవకాశం ఉన్నా నేను ప్రజాస్వామ్య పద్ధతిలోనే వెళ్ళాలి, నియోజకవర్గానికి మంచి జరగాలి, నియోజకవర్గ ప్రజలకు మంచి జరగాలి, మార్పు రావాలనే ఆశయంతో ముందుకొచ్చాను. కాబట్టి ఏ అధికారంతో అయితే ఇలాంటి దోపిడీ చేస్తున్నారో, ఇలాంటి దౌర్జన్యాలు, అరాచకాలు చేస్తున్నారో ఆ అధికారం నుండి వీళ్ళని దూరం చేయాలి, నియోజకవర్గానికి మంచి రోజులు రావాలి అనే ఆశయంతో నేను పోరాటం చేస్తూ వచ్చాను. వచ్చే అసెంబ్లీ, పార్లమెంటు ఎన్నికల్లో భారత చైతన్య యువజన పార్టీ తరపున ఇప్పటికే 50 మందికి పైగా అసెంబ్లీ అభ్యర్థులు, అదేవిధంగా పార్లమెంటుకి 7 మంది అభ్యర్థులు పోటీ చేస్తున్న విషయం అందరికీ తెలిసిందే. నేను వ్యక్తిగతంగా పుంగనూరు నియోజకవర్గం నుండి, అదేవిధంగా మంగళగిరి నియోజకవర్గం నుండి పోటీ చేస్తున్నాను. పుంగనూరు నియోజకవర్గానికి సంబంధించి గత నెల 25వ తేదీన నామినేషన్ వేయడం జరిగింది. ఆ నామినేషన్ కార్యక్రమానికి నియోజకవర్గ ప్రజల్లో వచ్చిన స్పందన, ఆ మద్దతు చూసిన తర్వాత మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి పూర్తిగా ఓటమి భయం పట్టుకుంది. అప్పటి నుండినే నా మీద కుట్రలు మొదలుపెట్టారు, కుతంత్రాలు మొదలుపెట్టారు. నేను నెక్స్ట్ డే నుండి ప్రజల్లోకి వెళ్ళి ప్రచారం మొదలు పెడితే మొదటి రోజు నుండే నా మీద, నా అనుచరుల మీద దాడి చేసే ప్రయత్నం చేశారు. నా వాహనాలని ధ్వంసం చేసే కార్యక్రమం చేశారు. అయినప్పటికీ స్థానిక పోలీసులు రాఘవరెడ్డి గారు, సిఐ ఎవరైతే ఉన్నారో రాఘవరెడ్డి గారు దాడి చేసిన వాళ్ళ మీద కాకుండా మా మీద తప్పుడు కేసులు పెట్టారు. ఆ తర్వాత నాలుగో రోజు సదుం మండలంలో ప్రశాంతంగా మేము పర్యటన చేస్తుంటే, ప్రజల్లోకి వెళ్తుంటే, ప్రజల్లో వస్తున్న స్పందన, ప్రజల్లో వస్తున్న మద్దతు చూసి ఓర్వలేక మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, అతని కుమారుడు మిథున్ రెడ్డి గారు, అతని తమ్ముడు ద్వారకనాథ్ రెడ్డి గారు, అతని కుటుంబ సభ్యులు, వాళ్ళ ఆధ్వర్యంలో వందలాది మంది అనుచరులు దారిలో కాపు కాసి రాళ్ళు, కర్రలు, కత్తులు ముందే ఏర్పాటు చేసుకుని నా మీద, నా ప్రచార రథం మీద, నా వాహనాల మీద, నా అనుచరుల మీద ఏ విధంగా దాడి చేశారో ఈ రాష్ట్ర ప్రజలందరూ చూశారు. ఎంతో మంది రక్తాల పాలయ్యారు, ఎన్నో వాహనాలు ధ్వంసమయ్యాయి. పూర్తిగా నా ప్రచార రథాన్ని పూర్తిగా ధ్వంసం చేసే కార్యక్రమం చేశారు. నా మీద, నా సెక్యూరిటీ మీద కూడా రాళ్లు విసిరి నన్ను చంపే ప్రయత్నం చేశారు. వీటన్నింటినీ ఎదుర్కొని ఇక్కడ శాంతి భద్రతలు పరిరక్షించాల్సిన పోలీస్ వ్యవస్థ నిమ్మకు నీరెత్తినట్టుగా కేవలము ఇద్దరు మహిళా కానిస్టేబుల్ని ఆ కార్యక్రమంలో ఉంచి నా మీద దాడి చేయడానికి పరోక్షంగా సహకరించిన స్థానిక ఎస్ఐ మారుతి గారు, దాడి జరిగిన తర్వాత నా వాహనాలన్నీ కూడా ధ్వంసమైన తర్వాత అక్కడికొచ్చి అప్పుడు కూడా శాంతి భద్రతలను పరిరక్షించకుండా ఎవరైతే దాడి చేస్తున్నారో వాళ్ళని ఇంకా రెచ్చగొట్టే విధంగా ప్రయత్నం చేశారు. వీటన్నింటినీ కార్యక్రమం అయిన తర్వాత స్టేషన్కి వెళ్ళి, పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వడానికి వెళితే పోలీస్ స్టేషన్ ముందు నిలిపిన మా వాహనాలన్నింటినీ కూడా ఇదే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి కుటుంబ సభ్యులు, వాళ్ళ అనుచరులు వచ్చి పెట్రోల్ పోసి తగలబెట్టే కార్యక్రమం చేస్తే దీన్ని కూడా అడ్డుకునే ప్రయత్నం ఏమాత్రం పోలీస్ డిపార్ట్మెంట్ చేయకుండా పూర్తిగా ఈ కార్యక్రమానికి, ఈ దాడికి సహకరించిన విషయం కూడా అందరికీ చూశారు. ఆ తర్వాత చిత్తూరు జిల్లా ఎస్పీ గారు స్టేషన్కి వచ్చి పూర్తిగా అక్కడున్న పరిస్థితులన్నింటినీ కూడా కంట్రోల్లోకి తీసుకురావడం జరిగింది. ఆ తర్వాత నన్ను ఇంటికి తీసుకెళ్లే కార్యక్రమంలో, పోలీస్ ఎస్కార్ట్ ద్వారా ఇంటికి తీసుకెళ్లే కార్యక్రమంలో సిఐ రాఘవరెడ్డి గారు ఏ విధంగా బిహేవ్ చేశారు, ఏ విధంగా మళ్ళీ నా మీద దాడి చేయించడానికి ప్రయత్నం చేశారనే విషయం కూడా ఈరోజు ప్రజలందరూ కూడా తెలుసుకున్నారు. నేను ఇంటికి వచ్చిన తర్వాత అక్కడ జరిగిన సంఘటనలో అక్కడ ఎవరైతే దాడికి పాల్పడ్డారో, ఎవరైతే నేరం చేశారో, ఎవరైతే వాహనాలను తగలబెట్టి ధ్వంసం చేసి మా వాళ్ళ మీద రాళ్లతో, కత్తులతో, కర్రలతో దాడులు చేశారో వాళ్ళ మీద చర్యలు తీసుకోవాల్సిన పోలీస్ డిపార్ట్మెంటు దానికి పూర్తి విరుద్ధంగా మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి అతని రాజకీయ లబ్ధి కోసము సాక్షాత్తు నేరుగా అనంతపురం డిఐజీ అమ్మిరెడ్డి గారు నేరుగా పోలీస్ స్టేషన్కి వచ్చి నా మీద, నా అనుచరుల మీద తప్పుడు కేసులు పెట్టించే కార్యక్రమము నేరుగా డిఐజీ అమ్మిరెడ్డి గారే ఇక్కడికి వచ్చి చేయడం జరిగింది. ఖచ్చితంగా ఈ కార్యక్రమానికి సహకరించిన అధికారులు ఎవరైతే ఉన్నారో ఎస్ఐ మారుతి కావచ్చు, అదేవిధంగా సిఐ రాఘవరెడ్డి కావచ్చు, అదేవిధంగా డిఐజీ అమ్మిరెడ్డి గారు కావచ్చు, వీళ్ళందరి మీద కూడా చట్టపరమైన చర్యలు తీసుకునే వరకు నేను పోరాటం చేస్తాను. ఎన్నికల కమిషన్ కూడా ఫిర్యాదు చేయబోతున్నాను. అదేవిధంగా డిఐజీ అమ్మిరెడ్డి గారి మీద నేరుగా డిఓటిపి కూడా కంప్లైంట్ చేయబోతున్నాను. ఇప్పటికే డిఓటిపి సెక్రటరీ గారితో కూడా మాట్లాడడం జరిగింది. మీరు ఒక రాజకీయ పార్టీ కార్యకర్తల్లాగా ప్రవర్తిస్తూ ప్రజలకు ఎలాంటి మెసేజ్ ఇస్తున్నారో కూడా మీరు గమనించాలి. మీలాంటి తప్పుడు అధికారుల వల్ల, మీలాంటి అవినీతి పరుల వల్ల పూర్తిగా పోలీస్ వ్యవస్థకే చెడ్డ పేరు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ఇలాంటి రాజకీయ నాయకుల్లో ఇలాంటి రౌడీలు, ఇలాంటి గూండాలు ఉన్న రామచంద్రారెడ్డి లాంటి వాళ్ళకి మీరు మద్దతు ఇవ్వడం వల్ల పూర్తిగా దానికి మీరు కూడా శిక్ష అనుభవించే రోజులు వస్తాయి. మీరు మొత్తానికి పోలీస్ వ్యవస్థ రామచంద్రారెడ్డి గారు కలిసి నన్ను ప్రజల్లోకి వెళ్ళనివ్వకుండా, ప్రజల్లోకి వెళ్ళి నన్ను ప్రచారం చేయనివ్వకుండా ఏదో విధంగా అడ్డుకునే ప్రయత్నంలో భాగంగానే మీరు ఇలాంటి కార్యక్రమం చేస్తున్నారు. నేను ప్రచారం చేసిన 4 రోజుల్లో నా మీద 4 తప్పుడు కేసులు పెట్టే ప్రయత్నం చేశారు. అందులో హత్యా ప్రయత్నం అని 307, అధికారుల మీద దాడులు చేశానని, ఈ విధంగా అన్ని రకాలుగా తప్పుడు కేసులు, నాన్ బెయిలబుల్ కేసులు పెట్టి నన్ను ఇబ్బందులు పెట్టి, నన్ను నా అనుచరులను ఇబ్బందులు పెట్టి పూర్తిగా వేధించే కార్యక్రమం చేస్తున్నారు. దీని మీద కూడా ఎన్నికల కమిషన్ ఫిర్యాదు చేయబోతున్నాను. మీరు ఎన్ని ఇబ్బందులు పెట్టినా, ఎన్ని వేధించినా, మీరు ఎన్ని తప్పుడు కేసులు పెట్టినా ఖచ్చితంగా ప్రజలు నాకు మద్దతు ఇస్తారు. ప్రజలు మార్పు కోరుకుంటున్నారు. మీలాంటి అరాచక శక్తుల్ని ఈ నియోజకవర్గం నుండి తరిమి కొట్టడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ కార్యక్రమంలో ఈ దాడి ఎవరైతే చేశారో వీళ్ళందరి మీద కూడా చర్యలు తీసుకునేంత వరకు నేను పోరాటం చేస్తాను. అదేవిధంగా తప్పు చేసిన అధికారుల మీద కూడా చర్యలు తీసుకునేంత వరకు పోరాటం చేస్తాను. ఖచ్చితంగా ప్రజల్లోకి నేను వెళ్తాను. వచ్చే ఎన్నికల్లో ఈ అరాచక శక్తులకు, ఈ అరాచక పాలనకు ప్రజలు చమరగీతం పాడి పూర్తిగా ఒక అభివృద్ధి దిశగా నియోజకవర్గము, అదేవిధంగా రాష్ట్రంలో కావచ్చు, అన్ని రకాలుగా మార్పులు వస్తాయని చెప్పి మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. Thank you.